ప్రకృతి వ్యవసాయం అంటేనండి మేము విత్తన శుద్ధి బీజామృతం అంటాము. అది విత్తన శుద్ధి చేసే విధానాన్ని బీజామృతం అంటాం. బీజామృతం అంటేనండి మనం ఒక 5 కేజీలు పేడ తీసుకున్నాం అనుకోండి, ఆవు పేడ, ఫ్రెష్ పేడ కావాలి. దానికి మూత్రం ఒక 1 లీటరు, 2 లీటర్స్ అట్టాగు ఒక 3 లీటర్ల మూత్రం కలిపాం అనుకోండి ఒక 5 కేజీల పేడ. అంటే 5 కేజీల పేడ గుడ్ల మూట కట్టాలండి, చున్నీ లాంటి గుడ్ల మూట కట్టాలి.
ఓకే.
అంటే 5 కేజీ దాన్ని మూట కట్టి ఒక డ్రమ్ము, ఒక 20 లీటర్ల డ్రమ్ము తీసుకున్నాం అనుకోండి, 20-30 లీటర్ల డ్రమ్ములో కర్రకి కట్టి మామూలుగా దాంట్లో ఒక 3 లీటర్ల వాటర్ మూత్రం పోయాలి, ఆవు మూత్రం.
హ్మ్.
దానికి ఒక 10 లీటర్లు వాటర్ పోయాలి. మునిగేలాగా ఏలాడేయాలి, సాయంత్రం కిందకి వెళ్లకుండా మునిగేలాగా ఏలాడేసి కర్ర పెట్టి పైన మళ్ళీ అడ్డపుల్ల కట్టి ఏలాడేయాలండి. ఏలాడేసి ఒక నైట్ అల్లా ఉంచాలి, ఫర్మెంటేషన్ అవ్వాలి. ఒక నైట్ అల్లా ఉంచితే అది ఫర్మెంటేషన్ అయింది. తెల్లారి మనం 10, 12 గంటలు, 15 గంటలు గడిచినాక అది బాగా ఆ మూట పేడ మూట కట్టాం కదా, అది దాన్ని బాగా నలపాలండి. దాంట్లో ఆ రసం ఆ పిప్పి దిక్కుండా ఆ పేడలో ఉన్న రసం అంతా దిగాలి. బాగా నలిపి ఆ వాటర్లోకి బాగా దిగేలాగా ఆ పిప్పి ఒక్కటే మిగలాలన్నమాట. ఆ 5 కేజీల పేడలో మొత్తం కూడా ఆ పిప్పి ఒక్కటే ఉండి రసం అంతా దిగితే అప్పుడు దానిని ఆ పిప్పి బయట పారేసేసేస్తాం.
హ్మ్.
దాన్ని వడకట్టేసి ఏది కింద దిగిపోయిన వాటర్ని వడకట్టిన తర్వాత ఒక 50 గ్రాములు 25 గ్రాములు సున్నం కలపాలి.
హ్మ్. ఓకే.
మనం కిల్లీలో వాడుకునే సున్నం ఉంటుంది కదా, ఆ సున్నం కలుపుకోవాలి.
ఇంట్లో అవును.
సున్నం కలిపినాక ఒక 2-3 గంటలు ఉంచి మళ్ళీ అది ఫర్మెంటేషన్ అవ్వాలి. అప్పుడు మనం దాన్ని ఇప్పుడు 15 లీటర్ల దాకా అవుతాయి వాటరు. అవి 3 క్వింటాలు అట్లా 2-3 క్వింటాల వడ్లు.
హ్మ్. ఎంతసేపు ఆరబెట్టుకోవాలండి?
నేనంటే ఒక 4 గంటలు 3 గంటలు అట్లా ఎండలో తగలకుండా 4-3 గంటలు
ఓకే. మరీ ఎండ తగలకుండా ఉదయాన్నే 9 గంటలకి, 10 గంటల సమయాన ఎండ.
సమయాన మామూలుగా ఆరబోసుకుంటే ఆరిపోతాయి.
హ్మ్.
ఆ మూత్రం కానీ ఆ వాటర్ కానీ అదంతా రసం అంతా కింద పీల్చుకుంటుంది.
ఓకే.
పీల్చుకున్న బాగా ఆరినాక తర్వాత మనం ఎప్పుడైనా అది పెట్టుకోవచ్చు. 2-3 రోజుల తర్వాత అయినా అది పెట్టుకోవచ్చు, లేదంటే ఆ రోజు అయినా అది పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బందేం లేదు. ఓకే.